హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటక్క ఇంత ఉదయాన్నే వీడియో అప్లోడ్ చేసావని అనుకుంటున్నారు కదా. ఈరోజు వీడియోనే ఈరోజే అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కొంతమంది మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అంటే అసలు తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా అనేది నాకు అర్థం కాదనమాట. ఎవరి జీవితంలో ఎలా ఉండాలని రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది. దాంతోపాటు ఎవరు ఎప్పుడు లేవాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఏ టైంకి పని చేసుకోవాలి, యాక్టివ్గా చేసుకోవాలి, ఇదంతా మన పుట్టుకతోనే వస్తుంది అని నేను అనుకుంటూ ఉంటాను. ఎందుకు ఈ విషయం మీ అందరికీ చెప్తున్నాను అంటే, ఒకరు చేస్తున్నారు కదా మన ఇంట్లో వాళ్ళు చేయడం లేదని చెప్పేసి కులుకోవడం అనేది చాలా పెద్ద తప్పని నేను అనుకుంటూ ఉంటాను. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు చేయలేకపోతే ప్రేమగా చెప్పడం నేర్చుకోండి. దాంతోపాటు ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్కరి ఆరోగ్యం అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది నాకు తెలియదు. నాకు ఉదయం చేసుకోవడం అనేది నాకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. అందుకే నేను మార్నింగే అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. పనామె రాకముందే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు ఆమె రాలేదనమాట, అందుకే బయట పని అంతా ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. నా పనిని బట్టి, నా వీలును బట్టి నా టైం నేను సెట్ చేసుకుంటూ ఉంటాను. నేను సిక్స్కి బయట పని స్టార్ట్ చేస్తే సెవెన్ థర్టీ అయ్యింది. నేను మార్నింగ్ లేవకపోతే ఇంట్లో పని ఎప్పుడు అవుతుంది, బయట పని ఎప్పుడు అవుతుంది, వంట ఎప్పుడు చేయాలి అనేది నాకు తెలుసు. అందుకే నేను మార్నింగ్ లేచి నా పనులైతే నేను చేసుకుంటూ ఉంటాను. ఎదుటి వాళ్ళను తప్పు పట్టడం కాదు, ముందుగా మీరు ఎలా ఉండాలి అనేది నేర్చుకోండి. అది ఎవరి అదృష్టాన్ని బట్టి వాళ్ళ ఇంటికి వాళ్ళు దొరకడం అనేది జరుగుతుంది. మీ వాళ్ళలాగా మా వాళ్ళకి చేయలేదు చేయరాదు కదా అని ఎదుటి వాళ్ళను సూటి మాట మాటలు అనడం, ఇదంతా మాటలు అనడం వల్ల ఉపయోగం ఉండదు ఫ్రెండ్స్. నేను నా పని అయిపోయింది అంటే ఇంట్లో ఇంకా ఏదైనా పని ఉందా, ఇంకేదైనా చెయ్యాలా అన్న ఆలోచనతోనే నేను ఎప్పుడూ ఉంటూ ఉంటాను. ఒకరి గురించి నేను అస్సలు పట్టించుకోను. ఇది చాలామందికి నచ్చకపోవచ్చు. నాకు నచ్చినట్టు నేను ఉంటాను, మీకు నచ్చినట్టు ఉండాలని రూల్ అయితే లేదు కదా. నా పని నేను కరెక్ట్గా చేశానా, నా బాధ్యతలు నేను కరెక్ట్గానే చేసుకున్నానా లేదా అనేది నేను ఆలోచించుకొని నా పనులైతే నేను చేసుకోవడం జరుగుతుంది. నాలాగా మీరు నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోండి. కాకపోతే ఇలా చేయలేదు అని చెప్పేసి మీ ఇంట్లో గొడవలు పెట్టుకోవడం ఇదంతా చేసుకోవద్దు. ఏదైనా సరే ప్రేమగా చెప్పడమే నేర్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు చేయలేక మీకు ఇబ్బందిగా అనిపిస్తే మార్నింగ్ లేచి మీరే చేయండి. ఇబ్బంది ఏముంది, భార్యకి హెల్ప్ చేయడంలో తప్పైతే లేదు కదా. మార్నింగ్ లేచి ఎవ్వరు చూడకముందు ఇంట్లో పని అంతా చేసి మళ్ళీ మీరు హ్యాపీగా ఉండండి. అలా అర్థం చేసుకోనికి ప్రయత్నించండి. కానీ ఎదుటి వాళ్ళు ఇలా చేస్తున్నారు కదా ఇలా అలా అని చెప్పేసి గొడవలు పెట్టుకోకండి. ఎప్పుడు ప్రేమగా ఉండనీకి ప్రయత్నించండి. అర్థం చేసుకోవడంలోనే అంతా ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను. ఎవరి బాడీని బట్టి వాళ్ళు పనిని చేసుకోవడం అయితే జరుగుతుంది. ఎదుటి వాళ్ళు చేస్తున్నారు కదా మీరు చేయడం లేదని చెప్పేసి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇదంతా చేయకూడదనమాట. ఇది నాకు ఉన్న అలవాటు కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను చేసుకుంటాను. నేను చేసినట్టుగానే అందరూ చేయాలి అంటే చేయలేరు. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, వాళ్ళకు ఇంకొక ఇష్టం ఉంటుండొచ్చు, ఇంకొక విధంగా టాలెంట్ ఉండొచ్చు, దాన్ని గుర్తించండి. కానీ ఎదుటి వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి గొడవలు పెట్టుకోవడం వల్ల జీవితాలు అనేటివి పాడైపోతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఎదుటి వాళ్ళతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మౌనంగా ఉండడం నేర్చుకోండి. మన మౌనంలో ఇంకా కొత్త విషయాలు నేర్చుకోనికి ప్రయత్నించవచ్చు అనమాట. దాంతోపాటు ముఖ్యంగా నేను లేడీస్కి చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మన ఇంట్లో వాళ్ళు అనేలాగా మనం ఉండకూడదు అని నేను అనుకుంటూ ఉంటాను. మన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా మనం చేయడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ముఖ్యంగా మన ఇంట్లో పనులు అనేటివి మనం చేసుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ముందుగా మీరు ఒక వన్ అవర్ ముందు లేచారు అంటే ఇంట్లో పనులు అనేటివి తొందరగా అయిపోతాయి. ఒకరితో మాట పడవలసిన అవసరం ఉండదు అనమాట. ఎదుటి వాళ్ళు చేస్తున్నారు అనే ఆలోచన మీ ఇంట్లో వాళ్ళకి రానివ్వకుండా ఉంచుకోండి. ముఖ్యంగా భర్త బయట పని చేయడం, భార్య ఇంట్లో పని చేయడం ప్రతి కుటుంబంలో జరిగే పనే. కాబట్టి బాధ్యత అనేది మనది మనం కరెక్ట్గా చేసి ఎదుటి వాళ్ళతో అనిపించుకోకుండా ఉండాలి. మన ఇంట్లో పనులు మార్నింగ్ అయ్యాయి అంటే మన ఇంట్లో వాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. మన వాళ్ళు మనతో సంతోషంగా ఉండాలి అన్నా కూడా మన వాళ్ళ ఇష్టాలు మనం అర్థం చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఎటు ఉడక ఏమి అనడం లేదని చెప్పేసి బద్ధకంగా తెల్లారి వరకు నిద్రపోవడం ఇదంతా చేయకండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల ఇంట్లో ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. దాంతోపాటు గొడవలకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిదానికి అర్థం చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసి అలసిపోయి వస్తారు కాబట్టి మీరు మార్నింగ్ లేచి పని తొందరగా చేసి ఇంట్లో పనులన్నీ చక్కగా చేసి వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు, అందరూ ప్రేమగా ఉంటారు. పిల్లలకు కూడా ఒక క్రమశిక్షణ అనేది అలవాటు అవుతుంది. కాబట్టి ఎదుటి వాళ్ళు అనేలాగా మీరు ప్రవర్తించకుండా ఉండడానికి ప్రయత్నించండి. నాకు తెలిసింది మీ అందరికీ చెప్పాను. నేను చేస్తున్నాను కదా మిమ్మల్ని చేయమని చెప్పేసి నేను బలవంత పెట్టడం లేదు. కాకపోతే నా పైన పడి ఏడవడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. కాకపోతే నేను చేసే పని నాకు నచ్చుతుంది. నాకు నా పని కరెక్ట్గా అయ్యిందా లేదా అనేది నేను చూసుకుంటూ ఉంటాను. నా పని అయ్యింది అంటే గేటు పెట్టేసి డోర్ పెట్టానంటే ఇంకా ఇంట్లో రీల్స్ తీసుకోవడం ఇలా నా పనులు అయితే ఉంటాయి అన్నమాట. ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది ఇదంతా నేను పట్టించుకోను. నేనేం చేస్తున్నాను అనేదే నాకు ఇంపార్టెంట్. నేను చేసే దాంట్లో తప్పు ఉందా రైటు ఉందా అనేదే నాకు ఇంపార్టెంట్ అనమాట. అదొక్కటే ఆలోచించుకొని నా పనులైతే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా ఇంట్లో మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ అయ్యాయి అంటే అందరూ హ్యాపీగా ఉండగలుగుతారని నాకు అనిపిస్తుంది. మీకు ఎలా నచ్చుతుంది అనేది నాకు తెలియదు కాబట్టి మీకు ఎలా నచ్చితే అలానే ఉండండి. కాకపోతే ఎదుటి వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఎదుటి వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. అలా ఉంటే ప్రతి ఒక్కరూ బాగుంటారు. మన చుట్టూతా పాజిటివిటీని క్రియేట్ చేసుకోనికి ప్రయత్నించాలి. మనలోనే అంతా ఉంటుంది కాబట్టి మన మనసు మంచిదైతే చూసేవన్నీ కనిపించేవన్నీ మంచిగానే ఉంటాయి అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే నేను ప్రతిదీ పాజిటివ్గానే తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అయ్యింది. ఇప్పటి వరకు పని కంప్లీట్ అయింది. Thank you very much.